ఈరోజు మిరపలో స్ప్రే చేయడానికి నేను ఈ మందులు అయితే తీసుకురావడం జరిగింది. ఒకటి జాగ్రోది వచ్చేసి ప్రోడక్ట్ వచ్చేసి మనకి ప్రిసీడ్. దీంట్లో మనకి Ethion ఫిఫ్టీ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది ఇది. తర్వాత దీంతోపాటు P R agro nutri private limited company nano potassium phosphate fifty two thirty four. తర్వాత దీంతోపాటు happy nano lead crop science private limited వాడిది తీసుకురావడం జరిగింది. మనకి దీంట్లో అమినో యాసిడ్స్, తర్వాత natural trace elements related components ఉంటాయి దీంట్లో. వీటితో పాటు ఇంకొకటి ఆక్సిజన్ వచ్చేసి వన్ గ్రామ్ ప్యాకెట్. దీంట్లో కూడా మనకి అమినో అమినో తర్వాత స్క్రాచ్ ఉంటుంది. ఇది తీసుకొని రావడం జరిగింది. మిర్చిలో ఫ్లవర్ కోసం, క్రాప్ సెట్టింగ్ కోసం తీసుకురావడం జరిగింది. క్రాప్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంది. ఇవన్నీ ఈరోజు కలిపి నేను స్ప్రే చేస్తాను. ఈరోజు దీని రిజల్ట్ నెక్స్ట్ వీడియోలో పెడతాను. లాస్ట్ టైం స్ప్రే చేసింది నేను రిజల్ట్ చూస్తే ఈ విధంగా వచ్చింది స్టెప్. మనకి గ్రోత్ ప్రమోటర్ స్ప్రే చేయడం జరిగింది. గ్రోత్ అయితే వచ్చింది నాకు అనిపిస్తుంది. దీనికి ఇంకా ఫ్లవర్ కోసము ఈరోజు స్ప్రే చేస్తున్నాను. ఫ్లవర్ వస్తే కనుక మళ్ళీ నేను అప్లోడ్ చేస్తాను రిజల్ట్.